అందరికీ నమస్తే, good morning, welcome to Sakshi Today. ఈరోజు వార్తలను విశ్లేషిస్తే, పవిత్ర లడ్డూపై దుష్ప్రచారం ఆపి క్షమాపణ చెప్పాలి. చంద్రబాబు సర్కారు కుట్రలపై వైఎస్ జగన్ నిప్పులు. శ్రీ వెంకటేశ్వర స్వామి మీద లెంపలేసుకుని చంద్రబాబు ప్రజలకు క్షమాపణ చెప్పాలి. తిరుమల లడ్డూ నెయ్యిలో జంతు కొవ్వు కలవలేదని ప్రఖ్యాత ఎన్డీఆర్ఐ, ఎన్డీడీబీ ల్యాబ్లు నిర్ధారించాయి. చంద్రబాబు చెప్పేవన్నీ అబద్ధాలని, జంతు కొవ్వు కలవలేదని ఏదైతే సిబిఐ ఛార్జ్షీట్లో తేల్చింది. ఈ ఛార్జ్షీట్లో ఆ ఛార్జ్షీట్లో మరో ముఖ్యమైన అంశం, చంద్రబాబు సీఎం అయ్యాక నాణ్యత లేదని టీటీడీ నాలుగు నెయ్యి ట్యాంకర్లను రిజెక్ట్ చేసింది. ఆ రిజెక్ట్ చేసిన ట్యాంకర్లు మళ్లీ చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే దొడ్డిదారిన మరో పేరుతో తిరిగి వస్తే టీటీడీ ఆమోదించింది. అవే ట్యాంకర్లు నెయ్యిని లడ్డూ తయారీకి వాడారని స్వయంగా సిబిఐ వెల్లడించింది. చంద్రబాబు ప్రభుత్వం చేసిన తప్పులు, వాళ్ళు చేసిన అన్యాయంపై ఛార్జ్షీట్ రాసింది. తనకు అనుకూలమైన నివేదిక కోసమే బాబు సిబిఐ రిపోర్టును కాదని కొత్తగా కమిషన్ న్యాయం కోసం ఎన్హెచ్ఆర్ఐ సుప్రీంకోర్టు తలుపు కూడా తడతాం. ఇప్పుడు తప్పులు చేస్తున్న వారెవరిని వదలబెట్టము, బోన్లో నిలబెడతాం. వచ్చేది మా ప్రభుత్వమే. Why YV Subbareddy, Bhumana Karunakar Reddy ఏ తప్పు చేయలేదు, అందుకే వారి పేర్లు సిబిఐ ఛార్జ్షీట్లో పెట్టలేదు, అరెస్టు చేయలేదు. ఎంత దుర్మార్గం అంటే, వెంకటేశ్వర స్వామిని రాజకీయాల కోసం ఎంతకైనా దిగజారి వాడుకోవడంలో చంద్రబాబు నాయుడిని మించిన వాళ్ళు ఇంకెవరు లేరు. నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద తిరుమలని ఏడు కొండలు చేసింది రాజశేఖర రెడ్డి గారు అయితే తిరుమలని రెండు కొండలు అని చెప్పి మాట్లాడారని చెప్పి దుష్ప్రచారం నేటికీ చేస్తానే ఉన్నారు. ఈరోజు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రమైన నెయ్యిలో కలి లడ్డూలో కలిపేటువంటి నెయ్యిని రిజెక్ట్ చేస్తే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగు జులైలో రిజెక్ట్ చేసినటువంటి ట్యాంకర్లు దొడ్డిదారిని వచ్చి నెయ్యిలో కలిశాయంటే ఎవరు తప్పిదం అది? వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు రిజెక్ట్ చేసినటువంటి ట్యాంకర్లు వచ్చి మళ్ళీ వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడే దొడ్డిదారిన నెయ్యిలో నెయ్యి వచ్చి లడ్డూలో కలిస్తే, లడ్డూలు తయారు చేస్తే అది సిబిఐ ఛార్జ్షీట్లో స్పష్టంగా తెలిస్తే వాళ్ళ తప్పు పెట్టుకొని తిరిగి వైఎస్ఆర్సీపీ మీద నెపమేస్తా ఉన్నారు. ఇది ఎంత దుర్మార్గం ఇది. సిబిఐ స్పష్టంగా తెలియజేసింది, పేజ్ నెంబర్ నలభై నాలుగులో రాసింది, తిరిగి వచ్చినటువంటి కల్ కల్తీ అయినటువంటి నెయ్యి లడ్డూలో కలిపారని. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆపాదిస్తారు, దాని గురించి మాట్లాడుతూనే ఉంటారు. తప్పుడు మాటలు ఎంతకాలం మాట్లాడతారు? ప్రజలు కూడా మొత్తం గమనిస్తున్నారు. మీకు దమ్ముంటే చంద్రబాబు నాయుడు గారికి కానీ కూటమి ప్రభుత్వంలో ఏ ఒక్కరికే కానీ రిజెక్ట్ చేసినటువంటి ట్యాంకర్లు మళ్ళీ తిరిగి ఎలా వచ్చాయి, ఎవరి ప్రోద్బలంతో వచ్చాయి, ఎవరు ప్రోత్సహించడం వల్ల వచ్చాయి, ఎవరు ప్రలోభాల వల్ల లోపలికి వచ్చి అవి లడ్డుగా తయారైనాయి. నిజంగా ఇది కదా మహాపాతకం, ఇది కదా మహాఘోరం, ఇది కదా వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రమైనటువంటి లడ్డూకి కలంకం అంటించడం అంటే. దీనికి కూటమి సమాధానం చెప్పాలి. గుండెపోటుతో వైఎస్ఆర్సీపీ కార్యకర్త మృతి. భోజనం చేయడానికి వెళ్తుండగా కుప్పకూలిన వైనం, వెంటనే ఆసుపత్రికి తరలింపు, చికిత్స పొందుతూ మృతి, తొక్కిసలాటే కారణమని ఎల్లో మీడియా దుష్ప్రచారం. నిజంగా ఈ ఎల్లో మీడియా రాష్ట్రానికి పట్టినటువంటి చీడపేడ వీళ్ళు.
కందుకు ఏదైతే పుష్కరాల పేరుతో ఇరవై తొమ్మిది మందిని షూటింగ్ పేరు చెప్పి ఇరవై తొమ్మిది మందిని చంద్రబాబు నాయుడు గారు బలిగొంటే దాని గురించి నోరెత్తరు. అదేవిధంగా కందుకూరులో ఇరుకు సందుల్లో ఇరుకు సందుల్లో సభ పెట్టి ఎనిమిది మంది మృతికి కారణమైతే దాని గురించి సభ పెట్టరు, మాట్లాడరు, ఏమీ రాయరు. ఇంకా గుంటూరులో చీరలు పంచుతామని చెప్పేసి నలుగురు చనిపోవడానికి చంద్రబాబు నాయుడు గారు ఉన్మాదమే కారణమైతే దాని గురించి ఎక్కడ మాట్లాడరు. యువత ఏదైతే బైక్ స్టంట్లు చేయాలి, సైలెన్సర్లు పీకేయాలి, స్టంట్లు చేయాలని పవన్ కళ్యాణ్ యువతని పెడదారి పట్టేలా మాట్లాడుతూ ఉంటే దాని గురించి ఎక్కడ చర్చలు పెట్టరు. కానీ వైఎస్ఆర్సీపీ చిల్లకల్లుకు చెందినటువంటి మా గ్రామ నాయకుడు, మా గ్రామ అధ్యక్షుడైనటువంటి రాంబాబు అనే అతను నిన్న ఇబ్రహీంపట్నం జగన్మోహన్ రెడ్డి గారి సభకు వచ్చి, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడి నుంచి కనీసం ఒక ఆరేడు కిలోమీటర్ల దూరంలోనే ఉన్నారు. అప్పటికి భోజనానికి వెళ్తూ, ఆయనకు ఆల్రెడీ గుండె జబ్బు ఉంది, భోజనానికి వెళ్తూ గుండెపోటు వచ్చి కుప్పకూలి చనిపోతే అది బాధాకరం. మా కార్యకర్తను మేము, మా గ్రామ అధ్యక్షుడిని మేము కోల్పోయాం, అది బాధాకరం మాకు. దాన్ని తొక్కిసలాట్లో చనిపోయాడు అని చెప్పి రాసేటువంటి ఇలాంటి నీచమైన, నీచాతి నీచమైన పత్రికలు, మీడియా ఉండడం రాష్ట్రం చేసుకున్నటువంటి దౌర్భాగ్యం. చంద్రబాబు నాయుడు గారు ఎంతమందిని బలిగొన్నా అది లోక కళ్యాణం కోసం. జగన్మోహన్ రెడ్డి గారి సభకు వచ్చి ఆయన భోజనానికి వెళ్తూ గుండెపోటుతో చనిపోతే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చంపేశారు, జగన్మోహన్ రెడ్డి గారు సభ పెడితే చచ్చిపోతారు అన్నట్లుగా మాట్లాడే మీరు మనుషుల, పశువుల? కడుపుకు అన్నమేదంటున్నారా లేకపోతే అశుద్ధం తింటున్నారా? ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి జర్నలిజం ఉందంటే ఎంత దుర్మార్గం. వైఎస్ఆర్సీపీ ధైర్యంగా ఉండండి, పార్టీ అండగా ఉంటుంది. వైఎస్ఆర్సీపీ నేత డి రాంబాబు సోదరుని పిలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు పర్యటనలో పిలిపించి ఏదైతే ఫోన్లో మాట్లాడారు, ఫోన్ చేసి వాళ్ళ యొక్క నేత రాంబాబు యొక్క సోదరుడు జానకి రామయ్యతో మాట్లాడి, రాంబాబు అన్న చనిపోవటం దుర్మార్గం, జానకి రామన్న మీ కుటుంబానికి వైఎస్ఆర్సీపీ అండగా ఉంటుంది, నేను అండగా ఉంటానని పరామర్శించాడు. మరి పుష్కరాల్లో చచ్చిపోయినటువంటి ఇరవై తొమ్మిది మంది కుటుంబంలో ఏ ఒక్కరినైనా చంద్రబాబు పరామర్శించాడా? కందుకూరులో చనిపోయినటువంటి ఎనిమిది మందిలో ఏ ఒక్క కుటుంబానైనా పరామర్శించాడా? గుంటూరులో చనిపోయినటువంటి నలుగురులో ఏ ఒక్కరినైనా చంద్రబాబు పరామర్శించాడా? పరామర్శించకపోగా పుష్కరాల్లో చనిపోయిన వాళ్ళ మీద అవహేళనగా మాట్లాడినటువంటి నాయకుడిని భుజానేసుకుని మాట్లాడే ఈ ఎల్లో మీడియా నిజంగా రాష్ట్రానికి పట్టినటువంటి చీడా పేడ. వీళ్ళు ముందు వీళ్ళని తరిమితే కొట్టేదే తప్పితే రాష్ట్రానికి పట్టిన దరిద్రం పోదు. కర్ణాటకలో ప్రజ్వల్ రేవన్న అని చెప్పేసి ఒక ఎంపీ క్యాండిడేట్ అరాచకాలు మొత్తం మనం బయటకు చూసాం. అతను కీచకుడు అని చెప్పేసి అతన్ని ఎంపీ క్యాండిడేట్గా పక్కకు పెట్టడమే కాకుండా అతని మీద కేసులు నమోదు చేసి వేరే దేశానికి వెళ్తుంటే పట్టకొచ్చి మరీ జైల్లో వేసింది కర్ణాటక ప్రభుత్వం. కానీ ఆంధ్రప్రదేశ్లో కూడా అలాంటి ప్రజ్వల్ రేవణ్ణ అలాంటి కీచకుడు జనసేన పార్టీలో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. ఆయన గురించి ఒక వార్త వచ్చింది, చదువుదాం. ఒక్కరితో ఆగని అరవ అరాచకాలు, ఎమ్మెల్యే అయినందుకు శుభాకాంక్షలు చెప్తూ మెసేజ్ చేసిన అమ్మాయిలకు వలపు వల, రాయలేని విధంగా మెసేజ్లు, వద్దన్నా వినట్లేదు. వివాహిత వివాహితతో ఎమ్మెల్యే అరవ శ్రీధర్ చాటింగ్ అంటూ చాటింగ్లు బయటకు వచ్చాయి. అరవ శ్రీధర్ అనే ఒక వ్యక్తి వాణి అనే అమ్మాయిని ఎలా ప్రలోభాలకు గురి చేసి, డబ్బు ఏదైతే భయాందోళనకు గురి చేసి, ఆ అమ్మాయిని శారీరకంగా లైంగికంగా వాడుకొని ఆ అమ్మాయిని మానసికంగా హింసించి ఎలా చేశాడు అనేది వీడియో ఫుటేజ్లతో సహా మనకు వచ్చింది, చాటింగ్లు వచ్చాయి. సాక్షాత్తు దేవాలయం లాంటి అసెంబ్లీలో కూర్చొని వీడియో కాల్ చేస్తూ బూతు మాటలు మాట్లాడుతున్నటువంటి ఇలాంటి బూతు ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోవడానికి ఈయనకి ఎవరికైతే స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారికి చెయ్యి చేయరాట్ల. ఇక ఇలాంటి కీచక ఒకరా ఇద్దరా శుభాకాంక్షలు చెప్పిన ప్రతి మహిళతో అక్రమ సంబంధం నిలిపేటువంటి ఇలాంటి కీచక ఎమ్మెల్యే మీద ఈ ప్రభుత్వంలో మాత్రం చర్యలు తీసుకోరు. ఎందుకంటే ఇది మంచి ప్రభుత్వం. దాడులు చేసినా కేసులు ఉండవు, తగలబెట్టినా కేసులు ఉండవు, గ్యాంగ్ రేపులు చెప్పినా కేసులు ఉండవు. ఆఖరికి ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి తన నియోజకవర్గంలోని ఏదైతే ప్రజల్ని కన్న తండ్రిలా తోడబుట్టిన అన్నలా చూసుకోవాల్సినటువంటి ఒక వ్యక్తి నియోజకవర్గంలోని ఒక మహిళల్ని కీచకుల్లా వేధిస్తా ఉన్నా అతని మీద వేధింపులు ఉండవంటే ఇది మంచి ప్రభుత్వమా లేకపోతే ముంచే ప్రభుత్వమా? ఇది మంచి ప్రభుత్వమా లేకపోతే ప్రజల్ని వంచించే ప్రభుత్వమా అనేది మీరే సమాధానం చెప్పాలి. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతిపక్ష నాయకుల యొక్క ఇళ్ల మీద జరిగినటువంటి దాడులను మొత్తం మనం చూస్తున్నాం. వల్లభనేని వంశీ గారు, కొడాలి నాని గారు, ముద్రగడ పద్మనాభం గారు, అదేవిధంగా దాడిశెట్టి రాజా గారితో మొదలై ఉప్పాల హారికారాము, భూమన కరుణాకర్ రెడ్డి గారు, ఇంకా తాడిపత్రిలో ఉన్నటువంటి కేతిరెడ్డి పెద్దారెడ్డి గారి ఇంటితో సహా మొత్తం లిస్టు మొత్తం చెబుతానే కూర్చున్నాం రోజుకి. సో వాటికి పరాకాష్ట ఏదైతే జోగి రమేష్ గారి ఇంటి మీద జరిగినటువంటి దాడి, వాటన్నిటికీ పరాకాష్ట. జోగి రమేష్ గారి ఇంటి మీద యాసిడ్ తోటి అదేవిధంగా పెట్రోల్ బాంబులతో దాడి చేసింది తెలుగుదేశం పార్టీ గూండాలు. ఇదిగో ఇది స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం అంటూ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక మాట మాట్లాడారు. చాలా అద్భుతం అది. ఏంటంటే ఇదిగో పచ్చి నిజాలు, సాక్ష్యాలు. పెట్రోల్ బాంబు విసురుతున్నటువంటి టీడీపీ నాయకుడు ఫతావుల్లా ఫోటోను చూపుతున్నటువంటి వైఎస్ జగన్, నారా లోకేష్తో ఫతావుల్లా ఉన్న ఫోటోను చూపుతున్నటువంటి వైఎస్ జగన్, ఆశ, ఇలా వీళ్ళందరూ కూడా ఫక్తు తెలుగుదేశం పార్టీ ఉన్మాదులు. వీళ్ళు స్పాన్సర్డ్ అయితే కుట్రలో భాగంగా ముందే అక్కడ ఉన్నటువంటి డిఎస్పితో మాట్లాడతారు, అక్కడ ఉన్నటువంటి సిఐతో మాట్లాడతారు, సిఐతో డిఎస్పితో వీళ్ళందరితో కూడా మంతనాలు చేసి పోలీసులను వెంట పెట్టుకొని వచ్చి, పోలీసుల సమక్షంలో పోలీసులను వెంట పెట్టుకొని వచ్చి వీళ్ళు దాడి చేయడం కోసం వీళ్ళకి ఎస్కార్ట్గా పోలీసులు. మరి ఇది స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం కాదా?
జోగి రమేష్ గారి మీద దాడి జరిగిన దాంట్లో పోలీసుల పాత్ర కూడా లేదా? ఇందులో పోలీసులు కూడా శిక్షార్హులా కాదా అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఆధారాలతో సహా చూపించారు. దమ్ముంటే తెలుగుదేశం పార్టీ దీనికి సమాధానం చెప్పమనండి, దమ్ముంటే అధికారులు దీనికి సమాధానం చెప్పమనండి. గంజాయి బ్యాచ్ గ్యాంగ్ రేప్. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో దారుణం. పన్నెండేళ్ల బాలిక గంజాయి కలిపిన వైట్నర్ నీళ్లను తాగించి ఇద్దరు అఘాయిత్యం. కోవూరు నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో బాధితురాలికి చికిత్స. పరిస్థితి విషమించడంతో చెన్నైకి తరలింపు. అక్కడ వారం పాటు మృత్యువుతో పోరాడి ఓడిన చిన్నరి చిన్నారి. నిందితులిద్దరిపై ఫోక్సో కేసు, జైలుకు తరలింపు. అత్యాచారం జరగలేదని ప్రేమ వ్యవహారం అంటున్న పోలీసులు. చిన్న బిడ్డకు ప్రేమ వ్యవహారం అంటగట్టడం చాలా పాపం అంటూ కుటుంబ సభ్యుల కన్నీరు మిన్నీరు. వైఎస్ఆర్సీపీ నేతలు వస్తున్నారన్న సమాచారంతో కేసు తారుమారుకు పోలీసుల యత్నాలు. రాష్ట్రంలో గంజాయి, డ్రగ్స్ ఇవి ఎంత విచ్చలవిడిగా తిరుగుతున్నాయి. ఉడతా పంజాబ్ లాగా ఉడతా ఆంధ్ర అయింది ఈరోజు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతకుముందు ఎన్నెన్నో మాట్లాడారు. వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు స్పెషల్ టీం నేసి గంజాయిని నిర్మూలించి ఎక్కడికక్కడ పట్టుకొని వాటిని ధ్వంసం చేసి గంజాయి పంటను కూడా నిర్మూలించి కేసులు పెట్టి గంజాయిని నిర్మూలిస్తూ ఉంటే గంజాయి ప్రభుత్వం అని చెప్పేసి తప్పుడు ప్రచారం చేసినటువంటి తప్పుడు వ్యక్తులు అధికారంలోకి వచ్చిన తర్వాత గంజాయిని వైట్ కాలర్గా మార్చేశారు. వీళ్ళు ఎవరికి నచ్చినట్టు వాడు చేసుకుంటా ఉండడమే. రాష్ట్రంలో నిజంగా నెల్లూరు అనే ప్రాంతం పచ్చడి ప్రాంతం, వ్యాపారస్తులు ఎంతో శాంతియుతంగా ఉండే ప్రాంతంలో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గంజాయి బ్యాచ్, బ్లేడ్ బ్యాచ్ ఆగడాలు ఎంతలా పెరిగిపోయాయి. చిన్నారికి గంజాయి వైట్నర్లో కలిపి పన్నెండేళ్ల బాలికని ఇద్దరు కలిసి అఘాయిత్యం చేస్తే అఘాయిత్యం జరగలేదు అని చెప్పి పోలీసులు మాట్లాడుతున్నారు. ఎంత దుర్మార్గం ఇది! వాళ్ళ కుటుంబ సభ్యులు కన్నీరు మన్నీరు అవుతున్నారు. ఏదైతే రాష్ట్రంలో విచ్చలవిడిగా విరివిగా గంజాయి దొరుకుతూ ఉంది, ఈ గంజాయి మీద ఉక్కుపాదం మోపాల్సినటువంటి హోంమంత్రి అనిత గారేమో జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, లడ్డు గురించి తప్పుడు వార్తలు ప్రచారం చేయటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిట్టడం, లేదంటే విశాఖ ఉత్సవ పేరుతో పాటలు పాడుకోవడం, సినిమా ఈవెంట్లకు వెళ్ళడం, ఇది తప్పితే ఆవిడ గంజాయి మీద ఉక్కుపాదం మోపింది అనడానికి ఒక నిదర్శనం ఉందా? గంజాయిని ఈరోజు బహిరంగ మార్కెట్ చేసి పడేశారు, విచ్చలవిడి చేసి పడేశారు. మరీ దారుణం ఏంటంటే నేను చదువుకున్న నెల్లూరు, మా నెల్లూరు జిల్లాలో, మా నెల్లూరు ప్రాంతంలో ఈరోజు గంజాయి బ్యాచ్ ఆగడాలు మితిమీరిపోయాయి. ఎంతోమంది చెప్తా ఉన్నారు, అయ్యా ఏంది ప్రభుత్వం ఇంత దుర్మార్గం అయిపోయింది, గంజాయి బ్యాచ్ని పెంచి పోషిస్తూ ఉంది ప్రభుత్వం. ఎవరైనా మాట్లాడితే, ప్రభుత్వం మీద మాట్లాడితే అదే గంజాయి బ్యాచ్ని పంపించి దాడులకు తెగబడతా ఉన్నారు. ఆ గంజాయి బ్యాచ్ పరాకాష్ఠ ఎవరు అంటే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేసిన వాళ్ళల్లో అందరూ కూడా గంజాయి బ్యాచ్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు ఇద్దరి మీద దాడి చేశారు ప్రభుత్వం పోగానే, వాళ్ళు గంజాయి బ్యాచ్. ఈ గంజాయి బ్యాచ్ని పెంచి పోషిస్తున్నటువంటి ఈ ప్రభుత్వం నిజంగా ప్రజలకు చేస్తున్నటువంటి ద్రోహం ఏంటనేది ప్రజలు గమనించాలి. రూటు మారినా తగ్గని జనసునామీ.
చంద్రబాబు సర్కారు కుట్రలను భగ్నం చేస్తూ భారీగా తరలి వచ్చిన జనం అభిమాన నేత వైఎస్ జగన్ కు ఘన స్వాగతం పలికిన ఎన్టీఆర్ జిల్లా ప్రజానికం. తాడేపల్లి నుంచి ఇబ్రహీంపట్నం వరకు దారి పొడుగునా జగన్ నినాదం. పలు చోట్ల ఆగుతూ అభివాదం చేస్తూ ముందుకు సాగిన వైఎస్ జగన్ పర్యటనకు అడుగడుగునా ఆంక్షలు విధించిన పోలీసులు, నేతలకు నోటీసులు, పర్యటనలో పాల్గొంటే కేసులంటూ బెదిరింపులు. ప్రజాభిమానం పోటెత్తడంతో తాడేపల్లి నుంచి ఇబ్రహీంపట్నానికి ఆరు గంటల సమయం. జోగి రమేష్ కుటుంబాన్ని పరామర్శించి ధైర్యం చెప్పిన జననేత జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారితో సహా కరకట్ట కొంపతో సహా తెలుగుదేశం పార్టీలో నాయకులందరికీ, జనసేన పార్టీలో నాయకులందరికీ వణుకు మొదలైంది. ఎందుకు మొదలైందంటే జగన్ అంటే జనం, జనం అంటే జగన్. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల ఇళ్ల మీద దాడులు, విధ్వంసం చేసి వాళ్ళ ఆస్తులను లాక్కుని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయాలని చూస్తే వాళ్ళల్లో ఒక రకమైనటువంటి కసి పెంచారు. ఆ కసి ఏంటంటే మా నాయకుడు అధికారంలోకి రావాల్సిందే, ఈ జంగిల్ రాజు అరాచకాలకి చరమగీతం పాడాల్సిందే అని చెప్పి ఒకవైపు నాయకులు, ఇంకోవైపు ఏమో మోసపోయినటువంటి మహిళలు, మోసపోయినటువంటి రైతులు, మోసపోయినటువంటి విద్యార్థులు, మోసపోయినటువంటి నిరుద్యోగులు, మోసపోయినటువంటి ఆరోగ్యశ్రీ లబ్ధిదారులు, మోసపోయినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పేరుతో మోసపోయారు చూసా వాళ్ళు, ఇలా అందరూ కూడా అయ్యో ఇంత మోసానికి గురి చేశారా మనల్ని, ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటే ఈ మోసాలకి ఇంకా అడ్డు లేదు, మనకి వెన్నుపోటు ఖాయం, ఈ వెన్నుపోటు నుంచి మనం తప్పించుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవ్వాలి అని ఈ సామాన్య ప్రజానికం మరోవైపు వెరసి జన సందోహం జగన్తో, జగన్నాథ రథచక్రాలుగా జగన్కు తోడుగా ప్రజలందరూ వెళ్తూ ఉంటే వీళ్ళేమో ఆంక్షలు పెడతారు. ఆ ఆంక్షలు ప్రజల్ని ఏం చేయలేకపోతున్నాయి, ఆ ఆంక్షలు అభిమానులు ఏం చేయలేకపోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే జన జాతర నడుస్తూ ఉంది, అది చూసే కరకట్ట కొంపలో భూకంపం వస్తూ ఉంది, అది చూసే చంద్రబాబు నాయుడు గారి గుండెల్లో రైళ్లు పరిగెత్తుతా ఉన్నాయి, అది చూసే పవన్ కళ్యాణ్ ప్రకంపనాలకు గురవుతా ఉన్నాడు. వెరసి ఇలా ఆంక్షలు పెడతా ఉన్నారు. ఇలా ఎన్ని ఆంక్షలు పెట్టినా, ఎన్ని కేసులు పెట్టినా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి జనాన్ని, జనం దగ్గర నుంచి జగన్ని వేరు చేయడం ఢిల్లీ పెద్దల వల్లే కాలేదు, మీ వల్ల ఏమవుతుందయ్యా, మీ వల్ల ఏమవుతుంది? సో మీకు మిగిలిండేది రెండు జనవరిలే. ఈ రెండు జనవరిలో మీరు దోపిడీ చేసుకో మీద, మీరు దాచుకోవడం మీద దృష్టి సారిస్తున్నారు. అలాగే ఉండండి, అంతేగాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద దాడులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఆంక్షలు, జగన్మోహన్ రెడ్డి గారిని ఆపాలి అని చూస్తే ఇంకా రెట్టింపు వేగంతో వీళ్ళు వస్తారు. సో తర్వాత మాత్రం మీ దోపిడీ, మీ అరాచకాలు అన్నీ కూడా చిత్రగుప్తుడి చిట్టా ఇప్పినట్టు ఇప్పడం ఖాయం. మీ అరాచకాలకు మొత్తం కూడా మీరు చెప్పకూడదన్న మాత్రం ఖాయం.